బంగారంపై తీసుకున్న రుణాలకు సంబంధించి అయితే RBI కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. జనరల్గా మనం బంగారంపై అంటే బంగారం తాకట్టు పెట్టుకుని బ్యాంకులో కావచ్చు, NBFC లో కావచ్చు మనం అయితే రుణం తీసుకుంటాం. దీనికి సంబంధించి సంవత్సరం తర్వాత మనం రీపేమెంట్ చేస్తాం. అంటే వడ్డీ ఎంత అయింది, అసలు ఎంత అయింది, మొత్తం కలిపి అయితే మనం రీపేమెంట్ చేస్తాం. అయితే ఇది ఒకేసారి పేమెంట్ చేస్తాం. మనం ఒకేసారి పేమెంట్ చేయడం వల్ల మన దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు ఉండాలి. అయితే దీనికి సంబంధించి కూడా RBI ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. పర్సనల్ లోన్, హోమ్ లోన్ చెల్లించిన విధంగానే ఈ బంగారంపై తీసుకున్న రుణాలకు కూడా ఈఎంఐ చెల్లింపులు తీసుకొచ్చే విధానంపై కూడా RBI ఆలోచన చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ విధానం తీసుకొచ్చినట్లయితే ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఇది సరైన విధానంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగులకు నెల నెల డబ్బులు వస్తాయి కాబట్టి ఈఎంఐ చెల్లించడం ద్వారా వాళ్ళు గోల్డ్పై తీసుకున్న రుణాన్ని అయితే సింపుల్గా అంటే రీపేమెంట్ చేయవచ్చు. ఇందుకు సంబంధించి కూడా RBI నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని నేషనల్ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే మాకు తెలియాల్సి ఉంది. మనం జనరల్గా పర్సనల్ లోన్ తీసుకున్నా, హోమ్ లోన్ తీసుకున్నా నెల నెల పేమెంట్ చేస్తాం. అలా చివరికి మన పేమెంట్ అంటే మనం తీసుకున్న రుణాన్ని మొత్తం వడ్డీతో సహా చెల్లిస్తాం. అదే విధానాన్ని కూడా అంటే గోల్డ్ లోన్ పై అంటే గోల్డ్ తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలపై కూడా అదే విధానాన్ని తీసుకురావాలని అయితే RBI ఆలోచిస్తుంది. దీనిపై త్వరలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.